ఈ ఫ్లాసిన్ సిలికాన్ వేయడం వల్లనే మనకి ఈ మాత్రం దుబ్బు కట్టడం కానీ కంకి దృఢంగా ఉండడం కానీ వచ్చింది.
ఈ మంత్ నెక్స్ట్ మంత్ ఇప్పుడు జూ ఖరీఫ్ సీజన్ మొత్తం ఈ రెండు నెలల వరకు రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ.
ఖరీఫ్
డీజిల్ యావరేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఎంత ఎంత కాలుతుంది మనకి?
ఇప్పుడు నాకైతే లీటర్ లోపే అనిపించింది ఒక ట్యాంకు.
ఏది మన ఒక ట్యాంక్ ఒక ట్యాంకుకి లీటర్ లోపే కాలుతుంది అన్నట్టు.
నేను మొన్న ఒక ఫైవ్ లీటర్ పోసుకొని చెక్ చేస్తే ఎనిమిది పంపులు కొట్టినాయి.
చుట్టుపక్కల ఎవరైనా రైతులను చూసి ఏమంటారు ఈ పంపును చూసి?
ఇప్పటికీ నేను నడిపింది రెండే రోజులు కూడా. అంతకుముందు చూసిపోతారు చాలామంది, అందరూ వచ్చి ఫోన్ నెంబర్ రాసుకొని అన్నా మాకు కావాలి మాకు కావాలి మళ్ళీ కావాలి మా.
ఈ పంపు మళ్ళా వేరే రైతులు కూడా. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండల కేంద్రము చంద్రధన గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చి ఈరోజు రైతు బొజ్జ రవీందర్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన దగ్గర కనిపిస్తుంది కదా, ఇది ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్. ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ట్రాక్టర్ ఉన్నటువంటి ప్రతి రైతు దగ్గర ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి వ్యవసాయ పరికరం అని చెప్పుకోవచ్చు. దీన్ని నెంబర్ వన్ క్వాలిటీ తోటి, హై క్వాలిటీ తోటి, తక్కువ ధరలో ఏ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ కంపెనీ కూడా ఇయ్యనటువంటి రీతిలో VPR AGRO INDUSTRIES వాళ్ళైతే ఈ యొక్క ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేని రైతు అందుబాటులో తీసుకొస్తున్నారు. వీళ్ళ దగ్గర అనేక రకాల మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి రవీందర్ రెడ్డి గారు అయితే టూ ఇన్ వన్ మోడల్ అనేటువంటి ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రే కొనుగోలు చేయడం జరిగింది. ఇందులో రెండు మనం పైప్ ద్వారా స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వైపర్ గన్ల ద్వారా కూడా దీన్ని స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. VPR AGRO INDUSTRIES వారి దగ్గర ఎంత ధరకు కొనుగోలు చేయడం జరిగింది రైతు రవీందర్ రెడ్డి గారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రవీందర్ రెడ్డి గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే అండి రవీందర్. నేను ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఏ రైతు పండించిన పంటకైనా సరే మందులు కొట్టడానికి ఇంతకుముందు ఏమో చేతి పంపులు వాడేది, ఇప్పుడు ట్రాక్టర్ స్ప్రే పంపులు వచ్చినాయి. మీకు పంపు కొనాల ఆలోచన ఎందుకు వచ్చింది ఫస్ట్?
నాకు ఇంతకుముందుకు మామూలు పంపు ఉండండి, అది ఒక నేను ఒక ట్వంటీ ఇయర్స్ క్రితమే తీసుకున్నా. దాని నుంచి వాడుతుంటే ఏంటంటే పైప్ పట్టకపోవడము, గుంజడము, లేబర్ దొరకపోవడము, ఎవరన్నా ఒక కనీసం ఒక ట్యాంక్ కొట్టాలన్నా ఇద్దరు ఇద్దరు మనుషులు కావాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ రైతు పట్టుకోలేని పరిస్థితిలో పట్టుకోవాలనుకుంటే ఒక్కొక్కరు రెండు వందలు ఇస్తావా ఒక పంపుకే, అంటే ఇద్దరిని పిలిస్తే ఐదు వందలు వాళ్ళకే పోతున్నాయి.
అచ్చా,
ఇక మనం ఒక ట్యాంకు కొట్టి ఇంకో ట్యాంక్ దగ్గరికి పోవాలన్నా వచ్చే పరిస్థితిలో లేరు వాళ్ళు.
అవును.
మళ్ళీ వేరే దగ్గరికి పోతే వేరే వాళ్ళని చూసుకోవాల్సి ఉంది. ఆ ఇబ్బందులు ఎదుర్కొని గత రెండు సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్ ద్వారా సెర్చ్ చేస్తుంటే VPR కంపెనీ ఆల్రెడీ నేను విజిట్ చేయడం కూడా జరిగింది.
కంపెనీ కనిపించింది.
అంతకుముందుకు నేను కనీసం చాలా చూస్తున్నా, అబ్జర్వేషన్ మీవి కానీ అన్నీ చూసుకుంటూ వస్తున్నా. మహారాష్ట్ర నుంచి వచ్చిన క్వాలిటీ కూడా చెక్ చేసిన.
అచ్చా,
మా పక్కన విలేజ్ రాంపూర్లో తెచ్చారు, అక్కడ చూసిన,
మహారాష్ట్ర కంపెనీ పంపులు కూడా చూసిర్రు.
మహారాష్ట్ర చూసిన, పంజాబ్ చూసిన, షాద్నగర్ చూసిన, కేశంపేట చూసిన మా పక్కనే.
అచ్చా, అన్నీ చూసి
అన్నింటికన్నా నాకు ఇవన్నీ సర్వే చేసిన సర్చ్ చేసినప్పుడు ఒక టూ ఇయర్స్ కిందనే ఇది నచ్చింది, ఈ పంప్.
అచ్చా, ఈ పంపు
ఇంక అప్పటి నుంచి ఆలోచన ఉంటే తీసుకోవాలి తీసుకోవాలని
అట్లా ఆలోచనతోటి ఈ పంపు కొనుక్కున్నారు.
ఈ పంపుని నేను తీసుకోవడం జరిగింది.
ఎప్పుడు తీసుకున్నారు ఈ పంపు?
ఇది నేను ట్వంటీ డేస్ బ్యాక్ తీసుకున్నా, వన్ మంత్ కింద.
వన్ మంత్ కిందట తీసుకో. నడిపించారా ఇప్పటివరకు ఏమన్నా?
ఇది ఒక టూ డేస్ స్టార్ట్ చేసి, ఇప్పుడు మాకు ఇప్పుడు వెదర్ వర్షాలు పడ్డాయి, మక్కలు వేసారు, నేను మొన్న స్టార్ట్ చేసిన.
టూ డేస్ నడిపి నడిపిస్తున్నారు. అవును. ఎట్లా ఉంది టూ డేస్ మీరు ఎట్లా అనిపిస్తుంది పంపు వాడకం?
ఇక దీన్ని ఇప్పుడు నాకు ఇంత ముందుకు ఏంటంటే నేనే పంపేయకుండి చూపించడము, మా వాడు ఆ డ్రైవరు పడేలా సతాయిస్తుంది అనడం, నేను హైదరాబాద్ ఉన్న ఊరికి రావడం, ఇవన్నీ అవుతుండే.
అవును,
ఇప్పుడు ఏం లేదు, వానికి స్టార్ట్ చేసి చూపించి పంపించిన.
అంతే.
మొన్న రెండు పంపులు కొట్టినాం, నిన్న ఒక ఎనిమిది పంపులు కొట్టినాం. వీళ్ళ డ్రైవర్ పోవడం, ఫార్మర్ మందు పోయడం, పక్కన కూర్చోవడం, అంతే, ఏ రిస్క్ లేదు.
అంతే ఇక. ఓకే, ఇప్పుడు ఇది కొన్నారు కదా, ఏంది మోడల్ ఏంది ఇది?
ఇది two in one model.
Two in one model. ఇందులో ఏమేమి ఉంటాయి రైతులకు బెనిఫిట్?
ఇప్పుడు ఏంటంటే మనకు తన ఈ ఏరియాలో ఏంటంటే వర్షాలు, ఇప్పుడు వర్షాకాలం పడితే మాకు వరి ఎక్కువ ఉంటుంది, పొలాలకు పోయలేని పరిస్థితులు ఉంటాం.
అవును అవును అవును
ఇక నాకు ఇంతకుముందు మూడు వందల మీటర్లు సరి వంద మీటర్లు సరిపోకపోయేది. దాన్ని గుంజాలంటే ముగ్గురు మనుషులు పిలుస్తుండేది.
అవును.
ఒక్కొక్కరికి ఐదు వందలు ఇచ్చి ముగ్గురు పెట్టుకొని మళ్ళీ వాళ్ళకి సాయంత్రము ఒక వాటర్ ఇప్పేయవలసి వస్తుంది ఒక్కొక్కరికి.
ఇవంతా ఇబ్బంది ఉంటుంది.
ఆ ఖర్చులు చాలా అయిపోతుండే. ఆ వర్షాలకు దిగాలి అని భయపడుతుండే. పైపు టెన్ ఎంఎం ఉండే దొడ్డుతుండే. ఇప్పుడు ఈ ఆటో రోల్ వచ్చినాక ఏమైందంటే ఈజీ అయింది, ఆటో రోలు ఈజీ అయింది.
ఇది ఆటో రోల్ అన్నట్టు గుంజుకోవచ్చు, మళ్ళీ అదే చుట్టుకో.
ఇప్పుడు డ్రైవర్ ఉండి ఓనర్ కొట్టుకునే టైం తీసుకొని వెళ్ళిపోవచ్చు.
పొలం వరి చేనులు ఎంత
వర్షాలు ఉన్న ఎంత దూరం ఉన్నా. ఇప్పుడు నీకు ఇది మూడు వందల మీటర్లు అంటే తొమ్మిది వందల తొంభై ఫీట్లు, exactly thousand feet, thousand feet వస్తుంది.
thousand feet pipe ఇస్తారు. క్వాలిటీ ఎట్లా ఉంది మరి? ఇంతకుముందు మడతలు అవి పడుతుంది అంటారుగా.
క్వాలిటీది నేను అన్నీ చూసిన, దీనికి ఇక పేరు పెట్టవద్దనే ఉద్దేశంతో సర్చ్ చేసి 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 బాగుంది ఇది. ఇంతకుముందు అన్నది కూడా ఎల్లో ఉంటుండే, హెవీ ఉంటుండే, గుంజడానికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది తీసుకుపోవడానికి. ఇంకా చుట్టుకోవడం అంటే ఆటో రోల్ వస్తుంది కాబట్టి ఏం కాదు. ఇది మంచిగా చూసుకుంటుంది, మడత అసలు ఏం లేదు ఇక.
ఆటో రోల్లో మంచిగా చుట్టుకుంటుందా ఎలా మడతలు పడకుండా? పైప్ పరంగా ఇట్లా మనకి ఇది ఒక వన్ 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 మోడల్.
బాగుంది, బాగుంది.
ఇంకోటి సెకండ్ ఏంది ఇందులో?
ఇది ఒక మోడల్. ఇది ఏంటంటే ఆటో రోలు, ఆటో రోలు ఇక రెండు వచ్చేస్తుంటాయి కాబట్టి మనం ఫీల్డ్ కాడికి పోవచ్చు.
ఆటో రోల్. ఇది ఆటో రోలు.
ఇప్పుడు ఫార్మర్ లేకున్నా సరే మనమే స్ప్రే చేసుకొని రావచ్చు.
ఈ పత్తి చేనులో కూడా మంచిగా పనికొస్తుంది.
పత్తి చేలకు, పల్లి చేలకు, మక్క చేలకు, ప్రతి ఒక్కదానికి ఒక వరి తప్ప అన్నీ వేసుకోవచ్చు.
మక్కలకి ఇది పైన వరి తప్ప మిగతా అన్నిటికీ
కందికి కానీ, కంది హైటు ఈ హైట్ ఉందనుకో కొట్టుకోవచ్చు, హైట్ ఎక్కువైతే కొట్టుకోవచ్చు.
ఈజీగా
లేని పరిస్థితుల్లో పక్కన పెట్టుకొని ఆటో రోలు తీసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు, హైట్ చేసుకోవచ్చు, నువ్వు డౌన్ చేసుకోవచ్చు.
ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు హైటు పైకి ఇష్టం వచ్చి. ఇంకా పంట హైట్ని బట్టి ఎంత
ఇష్టం వచ్చినట్టు పంట పంట తీరును బట్టి మనం ఎంతంటే అంత చేసుకోవచ్చు.
ఎట్లా పని చేస్తుంది వైపర్ సిస్టమ్ మనం కొట్టేటప్పుడు స్ప్రే పవర్ ఎట్లా ఉంది,
ఇది ఇప్పుడు నాకైతే ఇక సాటిస్ఫాక్షన్ చాలా బాగా వస్తుంది.
ప్రెషర్ కూడా ఎట్లా కొడుతుంది మనకి?
ప్రెషర్ ప్రెషర్ చాలా బాగా వస్తుంది.
ప్రెషర్ కూడా మంచిగా వస్తుంది. ఈ కంపెనీ వాళ్ళు ఈ రెండు గన్లు ఇచ్చారా, ఎక్స్ట్రా ఏమన్నా ఇచ్చారా?
ఈ మనకు మూడు గనులు ఇచ్చారు, మూడు గనులు ఇచ్చారు.
మూడు గన్నులు ఇచ్చారు.
ఒకటి, ఇంకొకటి ఆటో రోల్కి ఒకటి, ఈ రెండు గనులు ఇచ్చారు, మూడు గనులు ఇచ్చారు.
ఈ రెండు గన్నులు కాకుండా ఇంకొక రెండు, మొత్తం మూడు గన్నులు వచ్చినాయి. ఓకే,
మూడు గన్నులు కూడా హై క్వాలిటీ గన్నులు ఇచ్చారు, హై క్వాలిటీ ఇచ్చారు.
హై క్వాలిటీ ఇచ్చారు. ఎంత పెట్టుకున్నారు ఈ పంపు వీళ్ళ దగ్గర?
నేను ఎనభై ఎనిమిది వేలు పెట్టుకున్నాను.
పెట్టి కొన్నారు అన్నట్టు. ఎట్లా డెలివరీ ఎట్లా వాళ్ళు ఇచ్చారా?
నాకు ఫ్రీ డెలివరీ, నాకు నాకు ఫ్రీ.
Free delivery. ఈ ట్యాంక్ కెపాసిటీ ఎంత ఇచ్చారు మనకి?
ఇది five hundred capacity, five హండ్రెడ్కు నిండా వస్తే ఇంకెక్కువనే కానీ ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ పక్కా.
Five hundred litres capacity పక్కా వస్తుంది. ట్యాంక్ క్వాలిటీ ఎట్లా ఉంది మనకి?
దీ దీని ఈ ఈ క్వాలిటీ గురించి చెప్పాల్సిన లేదన్నా, చాలా బాగుంది.
పగిలిపోతుంటాయి కదా. అచ్చా, ట్యాంక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు ఈ ఈ మొత్తము స్ప్రే పంపు ఐరన్ క్వాలిటీ కూడా ఎట్లా ఉంది? ఇది క్వాలిటీ మొత్తం
ఇక దీని గురించి చెప్పొద్దన్నా. ఇప్పుడు నేను నేను చూసిన దాంట్లో బెస్ట్ క్వాలిటీ ఇది ఐరన్లో కానీ.
ఐరన్లా
ఇక ఈ నచ్చిందే నాకు స్టాండ్ ఫస్ట్ స్టాండర్డ్, దాంట్లో స్టాండు అంటే ఒక్కటే అని కాదు, ప్రతి ఒక్కటి చూసుకోవడం జరిగింది.
స్టాండర్డ్ మొత్తం మంచిగా ఉంది. అచ్చా, మొత్తం ప్రతి ఒక్క దాంట్లో ఇది నెంబర్ వన్ ఉంది అన్నట్టు.
ప్రతి ఒక్క దాన్ని ఇవి ఇవి చాలామంది ఇయ్యరన్న, ఈ హైడ్రాలిక్ పైపులు ఇయ్యరు, ఎల్లో పైప్ ఇస్తారు, డూప్లికేట్ ఇస్తారు.
ఏది మనకి హైడ్రాలిక్ పైపులు ఇయ్యరు. ఏం పైపులు ఇస్తారు? డూప్లికేట్ అదిగా.
తెచ్చి పెట్టుకున్నాక జర తెలియని డ్రైవర్లు ఉంటారు కొంతమంది, పోయేదాడివే పగిలిపోతాయి.
అవును. అచ్చా, వీళ్ళు ఏం పైప్ ఇచ్చారు? ఇది వేరే వాళ్ళు ఏమో ఎల్లో కలర్ పైప్ ఇస్తారు డూప్లికేట్ది, వీళ్ళేమో హైడ్రాలిక్ పైప్.
ఇది హైడ్రాలిక్ పైప్ అన్న, చాలా క్వాలిటీ ఉంటుంది. డూప్లికేట్ ఇస్తారు.
ఇక ఇక నువ్వు ఎంత ప్రెషర్
హైడ్రాలిక్ పైపు జేసీబీలకు వాడే పైపు ఒరిజినల్ పైప్ ఇది.
జేసీబీలకు వాడతారు ఈ పైపు, ఆ పైప్ ఇచ్చినట్టు.
జేసీబీలకు వాడతారు ఈ పైపులు. ఆ పైపు ఇచ్చేది బ్రాస్ ఇవి, కొందరు స్టీల్ ఇస్తారు ఇవి.
ఏవి మన ఈడ స్టీల్ ఇస్తారు, ఈడ మనకి నట్లు ఫిక్స్ ఇవన్నీ.
ఈ బ్రాస్ కూడా స్టీల్ ఇస్తారు ఈ నట్లు ఇది. అప్పుడు ఏమవుతుంది, పైప్ నుంచి ఊసిపోతాయి అవి.
అది లీకేజ్ ఎక్కువ అవుతుంటుంది వాటర్ పైపులకి.
అలాగే ఇప్పుడు ఇది ఎంత ఉందన్న నీకు టూ ఇంచెస్ ఉంది.
అవును,
నేను వేరే వాళ్ళు చూస్తే హాఫ్ ఇంచ్ కూడా ఉండదు, అది
హాఫ్ ఇంచు ప్లస్ ఉత్తి స్టీల్ది.
స్టీల్ ఉంటుంది. కొందరు ఏం చేస్తారు, బ్రాస్ అనేస్తారు, కలర్ వేసి కోటింగ్ వేసి ఈ ఈ నట్టు ఇంత ఉండదు, పతలా ఉంటుంది, క్లిప్ ఇస్తారు.
ఆహా, అవును.
క్లిప్ టాస్ ఇచ్చి గీడికే ఉంటుంది అది.
అచ్చా అచ్చా, వీళ్ళేమో మొత్తం క్వాలిటీ ఉంది ఐరన్.
ఇక క్వాలిటీ హై క్వాలిటీ ఇది ఉంది, ఇది మూడు ఇంచులు ఉంది, ఇది ఇది పోదన్న, ఇంకా స్టాండర్డ్ ఉంటుంది.
అచ్చా, మంచి. ఓకే, బేరింగ్లు ఎట్లా ఇచ్చారు మనకి వీటికి?
ఇక నీకు కంపెనీ బేరింగ్లు ఇప్పుడు నాకు తెలిసినంత వరకు సరే, నేను విపిఆర్ చెప్తున్నానే కాదు, నా రైతు పరంగా చూస్తే నేను నాకు ట్రాక్టర్ నడపబట్టి ఒక పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది, వ్యవసాయం చేయబట్టి నాకు ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ అయినా నేను థర్టీ ఇయర్స్ అని వ్యవసాయం చేస్తున్నా.
ఓకే,
ఈ బేరింగ్లు అనేది చాలా బాగున్నాయి. ఇవి నువ్వు మెయింటెనెన్స్ చాలా ఈజీ. ఇప్పుడు నేను కాకుండా గ్రీస్ కొట్టుకుంటాం, గ్రీస్ కొట్టుకోకున్నా కూడా పర్ఫెక్ట్. కాకపోతే వారానికి ఒకసారి కొట్టుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ ఉంటుంది.
లైఫ్ ఉంటుంది. బేరింగ్లు కూడా మంచిగా ఉన్నట్టు.
బేరింగ్
దీంట్లోకి మనకి ఇవి బెల్టులు కూడా వస్తాయి కదా, బెల్ట్లో క్వాలిటీ ఎట్లా ఉంది మనకి?
బెల్ట్ ఉన్నాయి, బెల్ట్లు చాలా బాగున్నాయి అన్న.
బెల్టులు కూడా మంచిగా ఉన్నాయి.
నేను పాత పంపుకు వాడేది. ఇక ఊరికే పోతుంటే ఏం చేసేసి షాద్నగర్ పోయినప్పుడు వస్తుంటే రాణిగంజ్కి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి కలుగుతూ పోయినప్పుడు నాకు రెండు స్పేర్ ఎప్పుడు నేను మా ఇంట్లో తెచ్చిపెట్టుకునేది బెల్టులు.
బెల్టులు
ఇవి చూస్తే ఇంక నీకు అవసరం లేదు, అంత బాగున్నాయి బెల్టులు కూడా బాగున్నాయి.
అంతా మంచిగా అనిపిస్తున్నాడు. బెల్టులు కూడా బాగున్నాయి. ఓకే, ఇప్పుడు ఇది నడిపిస్తున్నారు కదా, నడిపిస్తున్నప్పుడు మన ఇప్పుడు మీరు దాదాపు పది పంపుల వరకు కొట్టినామంటారు కదా, చుట్టుపక్కల ఎవరైనా రైతులను చూసి ఏమంటారు ఈ పంపును చూసి?
ఇప్పటికీ నేను నడిపింది రెండే రోజులు కూడా. అంతకుముందు చూసిపోతారు చాలామంది, అందరూ వచ్చి ఫోన్ నెంబర్ రాసుకొని అన్నా మాకు కావాలి మాకు కావాలి మళ్ళీ కావాలి మా తెచ్చుకున్నారు.
ఈ పంపు మళ్ళా వేరే రైతులు కూడా
తలకొండపల్లి నేను ఒక పంపు బుక్ చేసారు ఆల్రెడీ. ఇప్పుడు మా విలేజ్లో ఇద్దరు ముగ్గురు రెడీ ఉన్నారు ఈ పంపే ఉండడానికి.
ఈ పంపే కొననిక. ఓకే, ఇప్పుడు మీరు ట్రాక్టర్ ఏ ట్రాక్టర్కి వాడుతున్నారు? ఎంత హెచ్పి గల?
నాది జాన్ డీర్ అన్న forty four H P power pro five zero four two forty four H P power pro.
Forty four హెచ్పియా? ఆహా, ఈ పంపు ఎంత హెచ్పి గల ట్రాక్టర్లకు అనుకూలం అని చెప్పి
ఇప్పుడు నీకు టూ సెవెంటీ ఫైవ్ కాడికించి థర్టీ ఫైవ్ హెచ్పి కూడా నడుస్తుంది.
ఇందులో ట్యాంక్ అని చెప్పారు కదా, ఐదు వందల లీటర్ల ట్యాంక్ల నీటిని ఎట్లా నింపుకోవచ్చు, ఎట్లాంటి ఫెసిలిటీ ఇచ్చారు వీళ్ళు?
అవునా? ఇప్పుడు దీనికి రెండు ఆప్షన్లు ఇచ్చారన్న. ఏదో మనం బోర్ కాడికి పోతే పట్టుకోవడానికి ఒక ఆప్షన్ ఉంది, కరెంటు పోయింది కరెంటు పోతే నాకు ఒక ఇరవై ఐదు ఫీట్లది ఒకటి ఆగు అక్కడ ఉంది, సంపుల మా దాంట్లో సంపులు ఉంటాయి, హౌజులు ఉంటాయి, అందులోకి కూడా డైరెక్ట్ మనం చేసుకోవచ్చు.
ఓకే, ఏదైనా బాయ్. అవును. అవును. ఈ పైప్ ఎక్స్ట్రా పైప్ ఇచ్చారు వాళ్ళు దానికి?
ఆ ఇచ్చిరన్న yellow green green
ఏది blue green colour pipe, green colour pipe ఇచ్చారు. ఎన్ని మీటర్లు ఉంటుంది అది?
ఇది నాకు ఇరవై ఐదు ఫీట్లు ఉంది. అది
ఇరవై ఐదు ఫీట్లు. మనం ఈజీగా ఇట్లకెళ్ళి దూరం ఇట్లకెళ్ళి బావి కనిపించినా చెరువు కనిపించినా ఏడ ఉన్నా కానీ ఇలా ఉన్న మోటార్ హెచ్డి పంపు మోటార్తో
బావి కానీ సంపు కానీ అడిగిపోయి పెట్టుకుంటే డైరెక్ట్ నింపుకొని వెళ్ళిపోవచ్చు. కరెంటు కోసం దీనికే దీనికే కనెక్షన్ ఇచ్చేసి డైరెక్ట్ నింపుకోవడం, బంద్ చేసుకోవడం, ఇలా నింపుకోవడం, వెళ్ళిపోవడం, అదొకటి చాలా బాగుంది.
ఇలా నువ్వు అట్లా ఫెసిలిటీ చాలా. ఇందులో ట్రాక్టర్ పంప్ నడిచేది ఏంటంటే మెయిన్ పార్ట్ ఏంటంటే హెచ్డిపి పంప్.
హెచ్డి పంపు
ఎంత హెచ్పి హెచ్డి పంప్ ఇచ్చారు, క్వాలిటీ ఏ కంపెనీ ఇచ్చారు మనకి?
అన్నా ఇది నాకు ట్వెల్వ్ హెచ్పి ఇచ్చారు. నేను చూసిన తానా సెవెన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ హెచ్పీలు సిక్స్ హెచ్పీలు చూసిన, టెన్ హెచ్పి ట్వెల్వ్ అడిగితే ఏమన్నారంటే మీ బండికి ఈ ఈ పంపుకు రాదు,
లాస్ట్ పైసలు ఎక్కువ పెట్టాలన్నారేమో
ఎక్కువ పెట్టాలి, మీకు సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు అయితేనే ఇస్తాము, మీరు పంపు ఎక్స్ట్రా కావాలి, ఈ ఈ ఈ క్వాలిటీ కావాలి, ఈ గన్నులు ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా పేమెంట్ ప్రతి దగ్గర.
అని చెప్పారు అన్నట్టు.
నువ్వు హైడ్రాలిక్ పైపులు కావాలన్నా ఎక్స్ట్రా పేమెంట్.
ఎక్స్ట్రా పే ఏ కంపెనీ ఇచ్చారు మనకి?
ఇది నటరాజు చాలా బాగుందన్న, తైవాన్ మోడలు నటరాజ్ నటరాజు ఇచ్చారు.
నటరాజ్. మంచిగా ఉందా క్వాలిటీ? ఓకే, నటరాజ్ ఇచ్చాను. ఓకే, ఇదే హెచ్డిపి పంపు దగ్గర మనకి వాల్స్ ఉంటాయి కదా, వాల్స్ మనం అక్కడిక్కడ ఆన్ ఆఫ్ ఉంటాయి కదా, అవి కూడా ఎట్లున్నాయి?
అడ్జస్ట్మెంట్ చాలా బాగున్నాయి ప్రెషర్ది కానీ బంద్ చేసుకునేది కానీ హై క్వాలిటీ ఉంది.
మంచి క్వాలిటీ
నాకు ఇంతకు నాకు ఎస్పీ ఉంది, నేను చూసినా కదా అది పోతుండే, ఇది బాగుంది.
మంచిగా ఉందండి. ఓకే,
వాల్ సిస్టమ్ కూడా బాగుంది, ప్రెషర్ వాల్ కూడా బాగుంది బాగుంది ప్రెషర్ వాల్ బాగుంది.
వాల్స్ కూడా మంచిగా ఇచ్చారు అన్నట్టు. ఇప్పుడు ఈ పరంగా దీని వర్కింగ్ చూసినట్టయితే ఒక ఎకరాకి ఎంతసేపట్లో కొట్టుకోవచ్చు ఈ పంపుతోటి మనం?
ఇప్పుడు నేను ఇప్పుడు ఈ ట్యాంక్ నింపుతానా, ఫాస్ట్ పోతే ఇప్పుడు మనకు త్రీ ఎకర్ నుంచి ఫోర్ ఎకర్ కొడుతున్నాం పక్కా, ఒక్క ట్యాంక్ ఫోర్ ఎకర్స్.
ఓకే, ఒక ట్యాంక్ తోటి
ఇంకా కొంతమంది రైతులు ఎక్కువ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ త్రీ ఎకర్ పైనే వస్తుంది, త్రీ ఎకర్కి అది తగ్గదు.
త్రీ ఎకర్స్.
కలుపు మందు కానీ ఏ మందు కానీ ఫోర్ ఎకర్ వస్తుంది. నువ్వు వరి కొట్టుకున్నా నాలుగు ఎకరాలు వస్తుంది, నాలుగు ఎకరాలు వస్తుంది ఒక పంపు, ఒక ట్యాంక్ వచ్చేసి.
ఓకే, నాలుగు ఎకరాలు వస్తున్నట్టు ఒక ట్యాంక్ వచ్చేసి. ఓకే, నార్మల్గా ఒక రైతులు కొనుక్కున్న తర్వాత కూడా వాళ్ళ పొలాలతో పాటు నేను కిరాయికి పోయినా కానీ ఎంత తీసుకుంటారు ఇక్కడ? ఒక ట్యాంక్ ఒక ట్యాంక్ లెక్క తీసుకుంటారా?
ఇప్పుడు ఇంత ఇంతకుముందుకు నేను పాత పంపున్నప్పుడు థౌజండ్ తీసుకునేదన్నా, ఒక థౌజండ్, నేనైతే ఎయిట్ హండ్రెడ్ తీసుకునేది.
ఒక ట్యాంక్ కొడితే
ఇప్పుడు ఇది వచ్చినాక థౌజండ్ తీసుకుంటున్నాం.
రోజుకి ఎన్ని పంపులు ఎన్ని ట్యాంకులు కొట్టుకోవచ్చు మంచిగా ఎవరికైనా?
ఇప్పుడు సీజన్ అన్న, ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ఇప్పుడు మాకు ఇప్పుడు ఉంది, ఈరోజు నాకు పది పంపులు ఆర్డర్ ఉంది, కొడుతుంటే పక్కకు పోతే ఇంకోటి కొట్టమంటారు.
అచ్చా,
ఇప్పుడు నేను ఏమనుకుంటే నాకు రెండే పంపులు అనుకుంటే అడిగినాక మూడు అవుతాయి, ఆ పక్కనే పిలుస్తుంటాడు.
అవును అవును, ఒక రోజుకి ఈజీగా.
పది నుంచి పదిహేను పంపులు కొట్టచ్చు ఒక రోజుకు.
ఓకే,
మేము ఎనిమిది పంపులు కొట్టినామంటే మధ్యాహ్నం వరకు కొట్టేసినాం, నిన్న ట్వెల్వ్ ఓ క్లాక్ కొట్టేసినాం ఆల్రెడీ.
అచ్చా, దీనివల్ల ఒక రో రోజుకు పదివేల ఆదాయం కూడా కొట్టుకోవచ్చు మంచి సీజన్ ఉంటే.
కొట్టుకోవచ్చు అన్న హండ్రెడ్ పర్సెంట్ కన్నా.
ఓకే,
ఇంకో డీజిల్ యావరేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఎంత ఎంత కాలుతుంది మనకి?
ఇప్పుడు నాకైతే లీటర్ లోపే అనిపించింది ఒక ట్యాంకు.
ఏది మన ఒక ట్యాంక్ ఒక ట్యాంకుకి లీటర్ లోపే కాలుతుంది అన్నట్టు.
నేను మొన్న ఫైవ్ లీటర్ పోసుకొని చెక్ చేస్తే ఎనిమిది పంపులు కొట్టినా, ఎనిమిది పంపులు కొట్టినా అంటే సరౌండింగ్లే ఏదో నాలుగైదు కిలోమీటర్లు పోవడమేనా, ఓ రెండు కిలోమీటర్లు అంతే.
ఎనిమిది పంపులు కుట్టేసారు, మంచిగా ఉంది అన్నట్టు. ఓ ఏడు వందల యాభై ఎంఎల్ కాలుతుంది అదే ఒక ట్యాంకు.
మనం లీటర్ యావరేజ్గా లీటర్ వేసుకోవాలి
అదే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది. ఎవరైనా సరే రైతు సోదరులు ట్రాక్టర్ స్ప్రే పంపు కొనాలనే ఆలోచన రైతులకి ఏమని చెప్తారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్. నా నా ఈ ముప్పై ఏళ్ళ వ్యవసాయంలో నా అనుభవం కానీ, నేను చాలా ఎక్కువ అంటే నేను సామాన్యంగా తిరుగుతూనే ఉంటాను, నో ప్రాబ్లం. ఎక్కడ చూసినా కానీ ఫస్ట్ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్ ఎక్కడ ఉన్నాయి ఏమున్నాయి చూస్తుంటాను, పంపులు ఎక్కడ నడుస్తున్నాయి, కావాలంటే కారు ఆపి కానీ పోయి చూసి వస్తుంటా ఎలా తీసుకున్నారు. మీరు పైసలు తక్కువ అని మోసపోవద్దు.
ఉమ్.
ఈ ఎనభై ఎనిమిది వేలు చెప్పేటోకల్లా నీకు డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు.
ఉమ్.
ఇంకా మనం బేరం ఆడితే డెబ్బై వేలకి ఇస్తున్నారు, అరవై వేల పంపులు కూడా ఉన్నాయి, యాభై వేలకి ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. అవును.
కానీ నేను క్వాలిటీ పరంగా మీరు ఎనభై ఎనిమిది వేలు ఒక్కసారి పెడితే లైఫ్ లాంగ్ రూపాయి పెట్టవలసిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
ఏదో మనం కూడా ఇంత కష్టపడుతున్నాం, పోవాలి ఎంత దూరమైనా సరే కిరాయికి బరపాటు తెచ్చుకోండి, మంచి క్వాలిటీ ఉంది.
ఉమ్.
నా సజెషను మీరు హండ్రెడ్ పర్సెంట్ తీసుకోండి.
తీసుకోవచ్చు అన్నట్టుగా. ఇప్పుడు ఈ యొక్క V P R agro industries సంబంధించిన డైరెక్టర్ మనతో పాటు ఉన్నారు ప్రశాంత్ రెడ్డి గారు. వీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే అనేక రకాల వ్యవసాయ యంత్రాలతో పాటు ఈ పంపులో ఉన్నటువంటి రకరకాల పంపులు కూడా అందజేస్తున్నారు. మినీ ట్రాక్టర్లకి, పెద్ద ట్రాక్టర్లకి అన్ని రకాల మోడల్స్ ఈ దగ్గర పంపులు ఉన్నాయి. మరి వీళ్ళు ఇప్పుడు ఈ రైతుకి ఇచ్చినటువంటి ఈ టూ ఇన్ వన్ పంపు మోడల్తో పాటు ఇంకేం రకాల మోడల్ ఉన్నాయి, వాటి ధరలు ఇట్లా ఉన్నాయి, ఏమైనా ఆఫర్లు ఉన్నాయా రైతులకి, ఈ పంపు క్వాలిటీ విషయంలో ఎలాంటి సమాచారం అందజేస్తారో ప్రశాంత్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ గారు.
నమస్తే సార్.
రైతు చాలా సాటిస్ఫై, చాలా హ్యాపీగా ఉండు. మరి ఏంది ఇలాంటి పంపులు ఇప్పటివరకు రెండు తెలుగు రాష్ట్రాలు ఎంతమంది రైతులకు ఇచ్చారు, వాళ్ళు ఏ విధమైనటువంటి స్పందన తెలియజేస్తారు?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను ఇందులో మనకు స్ప్రేయర్లలో వచ్చేసి మనకు దాదాపు ఒక సిక్స్ సెవెన్ మోడల్స్ ఉన్నాయి. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలా అప్గ్రేడ్ మోడల్స్ తీసుకురావడం జరుగుతుంది. ప్లస్ చాలా మంది సాటిస్ఫైడ్. దాదాపు మనము ఒక రెండు తెలుగు రాష్ట్రాలలో కలిపి దాదాపు ఒక ఐదు వందల పంపులు ఇచ్చిన నేను, అన్ని మోడల్స్లో కలిపి ఫుల్ సాటిస్ఫైడ్.
అన్ని మోడల్స్ కలిపి ఐదు వందల మంది రైతులు కూడా సాటిస్ఫై ఉన్నారు. ఇది ఖరాబ్ అయింది, పగిలిపోయిందని మన రివర్స్ వచ్చిన రైతులు
ఏ దాదాపు వంద కొంత శాతం సక్సెస్. ఏదన్నా బై మిస్టేక్ నేను ట్రాన్స్పోర్ట్లో పంపించినప్పుడు రైతుకి ఏమైనా ఇబ్బంది కలిగితే ఏదన్నా మిస్టేక్ అయితే ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో మళ్ళీ నేను అదే ఐటమ్ కొరియర్కి వేయించేస్తాను, రీప్లేస్మెంట్ చేసేస్తాను ఎమ్మటే.
మళ్ళీ ఏమంటారు రీప్లేస్మెంట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ పంపు రైతు ఆఫర్లో ఉన్నా అని చెప్తున్నాడు.
అవును అవును సార్.
సీజన్ ఇంతకుముందు ఉగాది సీజన్లో ఇప్పుడు రైతులు కొనుక్కుంటే ఎలాంటి ఏమైనా ఆఫర్లు ఉన్నాయా?
ఇప్పుడు కూడా రైతు మిత్రులు అందరి కోసం చాలా మంది అడుగుతున్నారు, ఫ్రీ హోమ్ డెలివరీ అప్పుడు చేసిరా సార్ మా కోసం, ఇప్పుడు చేయండి అని అడుగుతున్నారు.
అవునవును అవును.
ఈ రే ఈ టూ మంత్స్ ఇప్పుడు ఈ month next month ఇప్పుడు June kharif season మొత్తం ఈ రెండు నెలల వరకు రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడికైనా free delivery, A to kharif bumper offer, ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ.
kharif ఆహా kharif bumper offer.
ఇంకొకటి ఏంటంటే మార్కెట్లో చాలా మంది నాసిరకం పంపులు అమ్ముతున్నారు. మన పంపులకు వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్డ్ అనేది మన పంపులకు ఉంది, టెస్టింగ్ రిపోర్ట్ ఉంది, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు.
అంటే లైసెన్స్, టెస్టింగ్ రిపోర్ట్ అన్నట్టు.
ఖచ్చితంగా అంటే ఈ పంపు రైతు వారిగా ఇవ్వచ్చా లేదా అనే దాని గురించి నా గవర్నమెంట్ నుంచి రిపోర్ట్ కూడా ఉంది, సర్టిఫైడ్ ఉంది.
ఐఎస్ఓ సర్టిఫై కూడా ఉంది అన్నట్టు.
దానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సబ్సిడీ ఉన్నా పెట్టుకోవచ్చు, టెన్షన్ అవసరం లేదు.
మరి ఇప్పుడు ఎవరైనా సరే రైతు సోదరులు కొనాలనుకుంటే ఇంకా రకరకాల పంపులు ఉన్నాయని చెప్తున్నారు కదా, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి మన దగ్గర?
అవును సార్, మన దగ్గర వచ్చేసి ఇప్పుడు ఫైవ్ సిక్స్ మోడల్స్ ఉన్నాయి కదా, అందులో స్టార్టింగ్ మనకు సింగిల్ ఆటోలు సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఒక మోడల్ ఉంది, అందులో టెన్ హెచ్పి ట్వెల్వ్ హెచ్పి రెండు రకాలు ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు టూ ఇన్ వన్ మోడల్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఉంది. ఇందులో పై roll plus back side roll సంబంధించి అది కూడా ఎయిటీ ఎయిట్ థౌసండ్. ప్లస్ దీనికి ఇంకా బూమ్ అటాచ్మెంట్ అని వస్తుంది, థర్టీ ఫీట్ రాడ్, దాన్ని త్రీ ఇన్ వన్ మోడల్ అంటారు.
ఆహా, భూమి రాడు.
దానికి వచ్చేసి వన్ ల్యాక్ ఎయిట్ థౌసండ్ ఉంటుంది సార్.
అచ్చా,
బూమ్ కూడా మంచిగా ఒక హెవీ వెయిట్ కాకుండా మంచి క్వాలిటీతో లైట్ వెయిట్ మెటీరియల్ ఇచ్చేసి మంచి బ్రాస్ నాజిల్స్తోని ఇప్పుడు న్యూ మోడల్ కూడా మళ్ళీ ఇంకా కొత్తగా చేపిస్తూ ఉన్నాము. రైతు వారు కూడా నెక్స్ట్ వచ్చే ఇంకో పదో తారీఖు పన్నెండో తారీఖు కూడా లోడ్స్ బయలుదేరుతూ ఉన్నాయి. రైతు వారు క్వాలిటీ పరంగా కాంప్రమైజ్ గాను రూపాయి ఎక్కువైనా సరే కానీ మంచి నాణ్యతమైన వస్తువులు ఇవ్వాలని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్.
అలాంటి మోడల్స్ కూడా ఉన్నాయండి మీ దగ్గర. ఓకే, కొంతమంది రైతులు మినీ ట్రాక్టర్స్ ఉన్నాయి కదా, మినీ ట్రాక్టర్లు కూడా మాకు పంపులు కావాలంటారు కదా, చిన్న పండ్ల తోటలకు అలాంటి పంపులు ఉన్నాయి మీ దగ్గర?
అవును ఉన్నాయి ఉన్నాయి సార్. ఇప్పుడు టూ మోడల్స్ ఉన్నాయి. అందులో టూ హండ్రెడ్ లీటర్స్ సింగిల్ ఆటోలు ఉన్నాయి, two hundred litres two in one same ఇదే మోడల్లో ఉన్నాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మన దగ్గర మిస్ట్ స్ప్రేయర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే దానిమ్మలకు కానివ్వండి, బెండ దొండ తోటలకు కానివ్వండి రౌండ్ ఉంటుంది కదా, ఆ మోడల్ కూడా మన దగ్గర అందుబాటులో.
మిస్ట్ స్ప్రేయర్స్ ఏదో రౌండ్గా ఉంటుంది.
అందులో టూ హండ్రెడ్ లీటర్స్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ లీటర్స్ ఉంటాయి, సిక్స్ హండ్రెడ్ లీటర్స్ కూడా మిస్ట్ స్ప్రేయర్స్ ఉన్నాయి. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ, ఎందుకంటే నాజిల్స్ అనేది కొంచెం ఇంకా వేరే హెవీ ఉంటుంది కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది అంతే.
అవునవును, మొత్తానికైతే పంపులు వ్యవసాయ యంత్రాలు అయితే అన్నీ అందుబాటులో ఉన్నాయి.
అన్నీ అందుబాటులోనే ఉన్నాయి సార్.
రైతులారా, ఒక ప్రశ్న కూడా ఉంటుంది మన వీడియో చూసిన వాళ్ళకి ఏమవుతుందంటే, ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు పంపు గురించి చెప్తున్నారు, రైతు కూడా కొనుగోలు చేశాడు. చాలా మంది ఏంటంటే కొంతమంది ఇంకా ఇంత మనం చెప్పినప్పటికి కూడా రైతులకి ఏంటంటే పై పైసలు పేమెంట్ ఏ విధంగా పంపాలి, పంపిన తర్వాత వీళ్ళు నిజంగానే పంపిస్తారా, ఎన్ని రోజులకు పంపిస్తారా డౌట్స్ ఉంటాయి. మరి రైతు కూడా పక్కనే ఉండి ప్రశాంత్ రెడ్డి గారు కూడా అందుబాటులో ఉన్నారు కాబట్టి వారిని అడుగుదాం. సార్, మీరు ఎట్లా ఈ పంపు కొనుక్కున్నప్పుడు పేమెంట్ ఎట్లా చేశారు, నమ్మి చేశారా ఏంది అసలు?
సార్ నేను పంపు తీసుకోవాలని ఎప్పుడైతే నాకు ఐడియా వచ్చిందో అన్నకు ఫోన్ చేసి అన్న నేను తీసుకుంటున్నా అన్నదాడు, సరే అని అన్నాడు. నేను ఫోన్పే చేసిన, ఫోన్పే ద్వారా అన్న నేను ఒక్కటేసారి కొట్టకుండా త్రీ టైమ్స్ పేమెంట్ చేసి ఇక అన్న అప్పటి నుంచి నాకు ఫోన్ ఎప్పుడు తీసుకుంటావు ఎప్పుడు తీసుకుంటావు అని ఫోన్ పేమెంట్ చేసినా కూడా టూ మంత్స్ ఆగిన, నేనే ఆగిన.
ఫోన్పేనే చేశారు. ఎన్ని రోజులకు పంపారు పేమెంట్ చేసినాక? అచ్చా అచ్చా, పేమెంట్ చేసారంట. అచ్చా అచ్చా, మీరే ఆగిరు.
పేమెంట్ మాత్రం ఫోన్పే నమ్మకంతో చేసిన.
అచ్చా,
అన్నకు ఫోన్ చేయకుండా కూడా నేను మిగతా అమౌంట్ ఫోన్పే ద్వారా చేసిన.
ఫోన్ పేమెంట్ ఒకవేళ మొత్తం
నాకు ఎక్కడ
వాస్తవంగా అయితే
పేమెంట్ మొత్తం
అమౌంట్ వస్తే చెప్పలే, అన్నకు ఫోన్ అమౌంట్ కొట్టినాక కూడా తర్వాత అన్న నేను అమౌంట్ కొట్టినాను కూడా
నాకు చెప్పలే, నాకు
పేమెంట్ మొత్తం చేసినాక ఎన్ని రోజులకు పంపించారు? అడిగినమ్మటే.
నేను పేమెంట్ చేసినాక టోటల్గా అన్న ఫోన్ నాకు ఇంకొక ట్వంటీ థౌజండ్ డ్యూటీ కూడా ఫోన్ చేసిండు పంపిస్తున్నా పంపిస్తున్నా అని. అన్న నాకు వద్దు ఇప్పుడే, నేను పేమెంట్ కొట్టిన తర్వాత టూ మంత్స్ ఆగి తీసుకున్నా.
అచ్చా, ప్రశాంత్ రెడ్డి గారు, ఇప్పుడు రైతు అంటే మాత్రం అవసరం లేదు కాబట్టి కొంచెం పేమెంట్ చేసి ఆగిండు. ఎవరైనా రైతులు పేమెంట్ చేసినాక ఎన్ని రోజులకు పంపిస్తారు మీరు?
పేమెంట్ చేసిన నెక్స్ట్ డేనే డెలివరీ అవుతాయి సార్. ఆగేదేమో స్టాక్ ఎప్పుడు మినిమం నలభై యాభై పీసులు ఉంటాయి. నెక్స్ట్ డేనే విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా డైరెక్ట్ హోమ్ డెలివరీ వచ్చేస్తుంది.
రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదా?
ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. నా కంపెనీకి సంబంధించి చెక్ డీటెయిల్స్ ఉంటాయి, వీపీఆర్ ఫారం డీటెయిల్స్ ఉంటాయి. అది మేము పంపిస్తే చెక్ త్రూ అయినా చేయొచ్చు, నెఫ్ట్ అయినా చేయొచ్చు, ఆర్టీజీఎస్ అయినా చేయొచ్చు. ప్లస్ మా కంపెనీకి సంబంధించిన PhonePe number double nine five one three one seven three five three ఉంటుంది. మీకు కాల్ చేసి మేము లైన్ ఉన్నప్పుడైనా కొట్టొచ్చు. మీకు డబ్బుల విషయంలో కొట్టిన తర్వాత ఎటువంటి ఇబ్బంది అవసరం లేదు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ప్రశాంత్ రెడ్డి గారి యొక్క సూచనలు ఈ పంపుల పైన, అదేవిధంగా రైతు రవీందర్ రెడ్డి గారి యొక్క తన యొక్క అనుభవాలు తెలియజేస్తారు. ఎవరైనా సరే పంపు కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాండు వ్యవసాయ సమాచారం కోసం శివ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.